A P deputy C M Pawan Kalyan ప్రచార ఆర్భాటాలు లేకుండా ప్రశాంతంగా పని చేసుకుంటూ పోతున్నారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం మంచి విజన్ ఉన్న నాయకుడిగా పనిచేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో Andhra Pradesh రాష్ట్రంలో కేంద్ర పథకాలు సరిగ్గా అమలు కాకపోవడాన్ని, గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధికి విఘాతం కలగడాన్ని గుర్తించిన పవన్ కళ్యాణ్ ఆ తప్పులు సరిదిద్దే పనిలో ఉన్నారు. ఇప్పటికే జాతీయ ఉపాధి హామీ పథకం కింద వచ్చిన నిధులు ఉపాధి హామీ కూలీలకు పనులు కల్పించడానికి, రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేసేలా నిర్ణయం తీసుకుంటున్న పవన్ కళ్యాణ్ తాజాగా మరో స్కీమ్పై శుభవార్త చెప్పారు. ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందించాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ పథకాన్ని తీసుకువచ్చింది. ఈ పథకం ద్వారా ప్రతి రాష్ట్రానికి నిధులు కేటాయించింది. ఈ పథకం అమలుకు గ్రామీణ రక్షిత తాగునీటి సరఫరాకు నిర్దేశించిన సమయాన్ని కూడా ప్రకటించింది. అయితే గత ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ లక్ష్యాలను దెబ్బతీసేలా దాని గురించి పట్టించుకోకుండా వ్యవహరిస్తే, ప్రస్తుత కూటమి సర్కార్, ముఖ్యంగా A P deputy C M Pawan Kalyan Jal Jeevan మిషన్కు కొత్త ఉత్సాహాన్నిచ్చారు. గత ప్రభుత్వ హయాంలో వచ్చే నిధులను సకాలంలో వినియోగించుకోకపోవడం వల్ల మురిగిపోయే పరిస్థితి వస్తే C M Chandrababu, deputy C M Pawan Kalyan కేంద్రానికి అభ్యర్థించారు. దీంతో వీరి అభ్యర్థన మేరకు జల్ జీవన్ మిషన్ పథకం నిర్దేశిత గడువును మరో నాలుగేళ్ల పాటు పొడిగించింది కేంద్రం. ఐదు జిల్లాల్లో ఈ పథకంతో ఏడు వేల తొమ్మిది వందల పది కోట్ల రూపాయల పనులను చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే కోటి మందికి దాహార్తి తీరే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. రానున్న ముప్పై సంవత్సరాల కాలానికి కోటి ఇరవై ఒక్క లక్షల డెబ్బై ఒక్క వేల మందికి రక్షిత మంచినీటిని అందించాలన్న సంకల్పం ఈ పథకంతో తీరుతుంది. ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలో ఫ్లోరైడ్ సమస్యతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ప్రజల కష్టాన్ని తీర్చడానికి గత జూలై నాలుగో తేదీన పన్నెండు వందల ఇరవై కోట్లతో మెగా ప్రాజెక్టుకు పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేశారు. ఇది మాత్రమే కాకుండా తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, గుంటూరు, చిత్తూరు జిల్లాల్లో తాగునీటి సరఫరాకు మెగా ప్రాజెక్టులు ప్రారంభించనున్నారు. ఇక ప్రతి పనిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్వయంగా పర్యవేక్షిస్తారని, గ్రామీణ ప్రాంత ప్రజలకు సుదీర్ఘకాల ప్రయోజనాన్ని చేకూరేలా రక్షిత మంచినీటిని అందించేందుకు చర్యలు తీసుకుంటారని ఆ శాఖ వెల్లడించింది.